ఫిబ్రవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు దిగుమతి నిన్నటికంటే పెరిగింది. ఈరోజు ఈరోజు టోటల్గా యాభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifty five thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నలభై, యాభై, అరవై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేటు నూట నలభై రూపాయలు, వన్ ఫార్టీ రూపీస్, ఎక్సో చాలీస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇరవై రూపాయల వరకు టాప్ ధర తగ్గింది. దీని తర్వాత ఏమన్నా టాప్ ధర పెరిగితే కామెంట్లో మెసేజ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.